అది శంబాల అనే గ్రామం. చుట్టూ కొండలతో ఎంతో అందమైన ప్రదేశం. ఆ గ్రామంలో VeeraMallu అనే ఒక సాహస బాలుడు ఉండేవాడు. అతని అమ్మ అనసూయ. అతనికి వాళ్ళ అమ్మ అంటే ప్రాణం. తన తల్లితో ఎంతో ఆనందంగా జీవించేవాడు. కానీ ఒకరోజు అనారోగ్యంతో మంచాన పడింది అనసూయ. ఎంత వైద్యం చేసినా ఆమెకు తగ్గలేదు. అప్పుడు వీర గుడి దగ్గర ఉన్న ఒక సాధువును కలుస్తాడు. అమ్మ పరిస్థితిని వివరిస్తాడు. అప్పుడు ఆ సాధువు,
చూడు నాయనా, ఆమెకు అరణ్యమృత కుసుమం అనే ఔషధ పుష్పం అవసరం. అది కేవలం మంత్రాల అడవిలో మాత్రమే దొరుకుతుంది. కానీ ఆ అడవిలో ప్రయాణం చాలా ప్రమాదం నాయనా. అక్కడికి వెళ్ళిన ఎవరు కూడా బతికి బయటకు రాలేరు.
అప్పుడు వీర, నేను వెళ్తాను స్వామి, మా అమ్మ ప్రాణాలు కాపాడాలి. దానికోసం ఎంత ప్రమాదమైనా పోరాడతాను
సాహసబాలుడిగా కనిపిస్తున్నావు. నీ ధైర్యమే నీకు ఆయుధం. నీ కార్యం సిద్ధించుగాక.
అని సాధువు ఆశీర్వదించాడు. మాయగల అడవికి దారి చెప్తాడు. వీర తల్లికి విషయాన్ని చెప్పి అరణ్యమృత కుసుమంతో తిరిగి వస్తానని చెప్పాడు. తన తల్లి దీవెనలు అందుకుని తన ఆయుధంతో పాటు స్వామీజీ ఇచ్చిన రక్షా తంత్రముతో అడవిలో అడుగుపెట్టాడు. దట్టమైన అడవి, ఎటు చూసిన కొండలు కోనలు, భయంకరంగా వీచే గాలి, దడ పుట్టించే వింత శబ్దాలు వస్తూ ఉంటాయి. కానీ వీరా ఎటువంటి భయం లేకుండా లక్ష్యం కోసం ముందుకు పోతున్నాడు. ఎంత వెతికినా తన లక్ష్య మార్గం కానరాదు. అప్పటికే ప్రయాణం మొదలుపెట్టి కొన్ని రోజులు గడిచిపోయింది. అమ్మ గుర్తుకు వచ్చి బాధపడ్డాడు వీర. ఒకరోజు నడిచి నడిచి అలిసిపోయిన వీర ఒక చెట్టు కింద పడుకుంటాడు. అది మంత్రాల మర్రి చెట్టు. ఆ చెట్టు మీద మహిమ గల రెండు పక్షులు వీరా గురించి మాట్లాడుకుంటున్నాయి. అప్పుడు ఆ పక్షులు, చూసావే అనిక, ఈ బాలుడు అమ్మ కోసం మంత్రాల అడవిలో ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో. చూసానే రామిక, వీరత్వం గల బాలుడే, కానీ అరణ్యమృత కుసుమముండే చోటు చేరాలంటే అంత సులభం కాదు అంటూ మాట్లాడుతున్నాయి. అది విన్న వీర వెంటనే లేచి కుసుమం దొరికే మార్గం చెప్పమని వేడుకుంటాడు. అప్పుడు పక్షులు, బాలక, అమ్మ కోసం నువ్వు చేస్తున్న సాహసం మాకు తెలుసు. నీకు తోచిన సహాయం మేము చేస్తాము. నీవు అరణ్యమృత కుసుమం చేరాలంటే ముందుగా కంబలి కోనను చేరాలి. అక్కడ ఉన్న కంబికుడు నీకు సహాయం చేయగలడు అంటూ దారి చెప్పిన పక్షులు ఎగిరిపోతాయి. వీర పక్షులు చెప్పిన మార్గంలో కొండలు జలపాతాలు దాటి కంబిలి కోన చేరాడు. దారిలో వెళుతుండగా అతనికి ధ్యానంలో ఉన్న కుందేలు చిట్టి కనబడింది. తన దగ్గరకు వెళ్ళి పక్షులు చెప్పిన సంగతి చెప్పాడు. అప్పుడు కుందేలు, కంబికుడు మా నాన్నగారే, నిన్ను తీసుకుని వెళ్తాను అంటూ కంబికుడు ఉన్న ప్రదేశానికి తీసుకువెళ్తుంది. అప్పుడు ఆ కంబికుడు,
ఆగు బుల్లోడా, ఎవరు నువ్వు? ఈ మంత్రాల అడవిలో నీకేం పని చిన్నోడా?
మా అమ్మ ప్రాణం కోసం కార్యసిద్ధినై వచ్చాను. అరణ్యమృత కుసుమమున్న కోనకు దారి చెప్పండి.
దానికి నువ్వు ఇంకా మూడు వేల కోసల దూరం వెళ్ళాలి బుల్లోడా. అక్కడ చేరాలంటే చాలా ప్రమాదం. ఇక్కడ నుండి వెనక్కి వెళ్ళిపోతే నీకే మంచిది చిన్నోడా.
లేదు కంబిక, అమ్మ కోసం ఎంత ప్రమాదమైనా ఎదురిస్తాను. దయచేసి దారి చెప్పండి.
సరే చిన్నోడా, నీకు మార్గం చెప్తాను, జాగ్రత్తగా మనసులో పెట్టుకో బుల్లోడా.
అంటూ గజేంద్రవనంలో ఉన్న గుడికి దారి చెప్తాడు. ఆ గుడిలో ఉన్న తాళంతో నీకు సహాయం కలుగుతుందని చెప్తాడు. కంబికుడికి కృతజ్ఞతలు చెప్పిన వీర గజేంద్రవనానికి బయలుదేరాడు. కొన్ని వందల కోసల దూరం ప్రయాణం చేశాక గజేంద్రవనంలో ఉన్న గుడికి చేరుకున్నాడు. కానీ ఆ గుడి ముందు ఒక పెద్ద ఏనుగు గజేంద్రుడికి కాపలాగా ఉన్నాడు. ఆ పెద్ద ఏనుగు వీర గుడిలోకి వెళ్లకుండా దారిని అడ్డగించింది. అప్పుడు ఏనుగు,
ఏ ధైర్యంతో నీవు అడవిలోకి అడుగుపెట్టావు కూనా? ఈ మంత్రాల అడవిలో నీకు అనుమతి లేదన్న సంగతి తెలియదా?
గుడిలో ఉన్న తాళం కోసం వచ్చాను, దయచేసి మార్గం ఇవ్వండి.
నువ్వు ఈ గుడిలోకి వెళ్ళాలంటే నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పాలి. తప్పుగా సమాధానం ఇస్తే గుర్తుపెట్టుకో సాహస, నువ్వు అక్కడే శిలగా మారిపోతావు.
దానికి వీరా ఒప్పుకుంటాడు. అప్పుడు ఏనుగు,
మొదటి ప్రశ్న, బంగారం కన్నా విలువైనది కానీ చూడలేరు, అది ఏమిటి సాహస?
కాసేపు ఆలోచించిన వీరా, కాలం, దాన్ని ఎవ్వరూ చూడలేరు. ఒక్కసారి పోతే అది తిరిగి రాదు.
నీవు నిన్ను కోల్పోతే నీ విజయాన్ని కోల్పోతావు. నేను ఎవరు?
ఆత్మవిశ్వాసం అని సమాధానం ఇచ్చారు.
చెడు నీడల్లోనే మంచి ప్రకాశం పుడుతుంది, అది ఏమిటి?
ప్రయోగం అని సమాధానం ఇచ్చాడు వీర.
గజేంద్ర వీరాని మెచ్చుకొని గుడిలో ఉన్న తాళపత్ర గ్రంథం ఉన్న పెట్టె యొక్క తాళాన్ని ఇస్తుంది. ఇది నీకు దేవతను పొందే తాళం, జాగ్రత్తగా వాడుకో అని చెప్తుంది. ఆ తాళపత్రాల్లో ఉన్న మార్గం వైపు నడిచాడు వీర. మధ్య అడవిలో వజ్రంగా మెరుస్తున్న చెట్టు కనిపించింది. ఆ చెట్టు దగ్గర గుడిలో తీసుకున్న తాళాన్ని పెట్టాడు వీర. ఆ చెట్టు నుండి ఒక అరణ్య దేవత అవతరించింది. నరుడా, ఏమి నీ కోరిక? అప్పుడు వీర, మాత, అరణ్య కుసుమం ఉన్న చోటికి చేరే మార్గం చెప్పండి. అప్పుడు దేవత, నరుడా, ఈ మార్గం తార్కికం కాదు, తాంత్రికం. అడుగడుగునా మాయలు నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తాయి. జాగ్రత్తగా వెళ్ళు. ఈ తిలకం తీసుకో. ఇది యక్షిని మాయను తుడిచేయగలదు. కాని ఒక్కసారే దీన్ని ఉపయోగించగలవు. అరణ్యమృత కుసుమం ఇప్పుడు యక్షిని తాంత్రిక చేతిలో ఉంది. కానీ ఆమె మాయ ప్రపంచంలోకి లొంగిపోతే నువ్వు నీ తల్లినే మరిచిపోతావు. జాగ్రత్త అని అక్కడి నుండి మాయమవుతుంది. దేవత చెప్పిన మార్గంలో వెళ్ళిన వీర అరణ్యమృత కుసుమమున్న ప్రదేశానికి చేరుకున్నాడు. ఆ సమయంలో ఒక పిల్ల రాక్షసి వీర మీదకొచ్చింది. ఆ రాక్షసిని తన ఖడ్గంతో హతమార్చాడు వీర. భయంకర రాక్షసులను కూడా దేవత ఇచ్చిన శక్తితో హతం చేస్తాడు. అప్పుడు కుసుమం దగ్గరికి వెళ్తుండగా తాంత్రిక యక్షిని అడ్డుపడింది. బిగ్గరగా యక్షిని అరుస్తూ తన మాటలతో మాయ చేయాలని చూసింది. ఆమె వెనక ప్రకాశవంతంగా వెలుగుతున్న అరణ్యమృత కుసుమము కనిపించింది. ఒక్కసారిగా కళ్ళు మూసుకున్నాడు వీర. అతనికి మంచాన ఉన్న అమ్మ అనసూయ మాత్రమే కనిపించింది. అప్పుడు యక్షిని, ఇది భద్రాల అడవి, నీ తల్లి కోసం కాదు, నీ కోసం ఆలోచించు. ఈ అడవికి నిన్ను రాజుని చేస్తా అంటూ మాయ చేయాలని చూసింది. నా మాట విని నీ దగ్గర ఉన్న శక్తిని కింద పడే బాలుడా అని చెప్పింది. కాని వీర అమ్మ మాటలను గుర్తు తెచ్చుకొని దేవత ఇచ్చిన శక్తిని ప్రయోగించాడు. ఆ శక్తి ప్రకాశించింది. ఆ తంత్ర ప్రభ నలుపు మాయను తుడిచేసి వేసింది. మాయ యక్షిని ఆ శక్తికి నాశనమైపోయింది. దివ్య ప్రకాశంగా మెరుస్తున్న అరణ్యమృత కుసుమం అందుకున్నాడు వీర. తన గ్రామానికి వెంటనే చేరుకుని మంచాన ఉన్న తల్లి అనసూయ నుదిటి మీద ఆ కుసుమముంచాడు. ఆ శక్తితో తల్లి అనసూయ చావు నుండి బయటపడి నవ్వుతూ కళ్ళు తెరిచింది. అమ్మ బ్రతకటం చూసిన వీర సంతోషంలో మురిసిపోయాడు. అతని సాహసాలు గ్రామం మొత్తం తెలిసి సాహస బాలుడిగా పిలుచుకున్నారు.